జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. బీఆర్ఎస్ లెక్కలు ఏమాత్రం పనిచేయలేదు. బీజేపీకి డిపాజిట్ దక్కలేదు. ఇక కాంగ్రెస్ ఈ గెలుపు వెనక ఇద్దరి పాత్ర ప్రధానంగా కనిపిస్తుంది. వారి ఎంట్రీనే కీలక మలుపుగా మారింది. ఈ ఉప ఎన్నికల్లో గెలవాల్సిందేనని కాంగ్రెస్ హైకమాండ్ సీఎం రేవంత్ రెడ్డికి నిర్దేశించింది. పార్టీ అభ్యర్థి ఖరారు నుంచి సీఎం రేవంత్ వ్యూహాలు ఫలించాయి. రేవంత్ తో పాటుగా పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలు వ్యూహాల్ని రచించారు. కొన్ని సర్వే సంస్థలు బీఆర్ఎస్ కి అనుకూలంగా ఒపీనియన్ పోల్స్ ఇచ్చాయి. సాధారణంగా హైదరాబాద్ లో బీఆర్ఎస్ కే మంచి పట్టుంది. దీంతో రేవంత్ అలర్ట్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ గెలిచేలా వ్యూహాల్ని రచించారు, సక్సెస్ అయ్యారు. చివరి వారం వరకు కాంగ్రెస్ నేతల్లో కనిపించని కాన్ఫిడెన్స్ ఆ తరువాత పెంచే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకున్నారు. చివరి వారంలో ఏం చేయాలో దిశానిర్దేశం చేసిన రేవంత్ స్వయంగా ప్రచారంలోకి దిగారు. దీంతో కేడర్లో జోష్ పెరిగిపోయింది. బీఆర్ఎస్ బలగాలు, బలహీనతలే లక్ష్యంగా రేవంత్ తన వ్యూహాల్ని అమలు చేశారు. బీజేపీ పూర్తిగా చేతులెత్తేసిన పరిస్థితిని అనుకూలంగా మలుచుకోవడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. పోల్ మేనేజ్మెంట్ పై బూత్ ఏజెంట్లకి, బూత్ ఇన్ఛార్జీలకి సీఎం ఇచ్చిన ప్రణాళికలు సఫలమయ్యాయి. ఈ ఫలితం ద్వారా తనపై ఇన్ని రోజులుగా వస్తున్న విమర్శలకి ఈ అద్భుత విజయంతో రేవంత్ సమాధానం ఇచ్చినట్టయింది. జూబ్లీహిల్స్ గెలుపుతో మరింత స్ట్రాంగ్ గా సీఎం రేవంత్ రెడ్డి మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఇకపై గేరు మార్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్పీడ్ పెంచబోతున్నారు. ఇక పోస్టల్ బ్యాలెట్ నుంచి కాంగ్రెస్ ఆధిక్యత కొనసాగింది. బీఆర్ఎస్ తొలి 3 రౌండ్లలో గట్టి పోటీ ఇవ్వగలిగినా ఎక్కడా కూడా కాంగ్రెస్ ని అధిగమించలేకపోయింది. దీంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ వరుసగా రెండో సిట్టింగ్ స్థానం కోల్పోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు గెలిచిన బీజేపీ ఇక్కడ కనీసం పోటీ ఇవ్వలేకపోయింది. ఈ ఎన్నికల్లో గెలిచింది నవీన్ యాదవే అయినా రేవంత్ రెడ్డి తానే అభ్యర్థిలా పనిచేశారు. ఈ విజయం నవీన్ కంటే రేవంత్ కి చాలా కీలకం. దీంతో ఈ గెలుపు ద్వారా తన పట్టు మరింత పెంచుకున్నారు. అలాగే స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు పార్టీ తనకిచ్చిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించారు.